హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని.
Hi friends, మేరా భారత్ మహాన్. We are proud to be an Indian. మనం భారతీయులమైనందుకు గర్వపడాలి. ఎందుకు అంటే ప్రపంచంలోకెల్లా అత్యంత విశాలమైన పెద్దదైన ప్రజాస్వామ్య దేశం భారతదేశంలో మనం ఉన్నాం. ఇటువంటి ప్రజాస్వామ్య దేశానికి ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక పండుగలా జరుగుతుంది, అదే ఎన్నికలు. భారతదేశంలోని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి కూడా ఈ ఓటు హక్కు అనేది ఇవ్వబడింది. ఆ ఓటు హక్కుని మరి సద్వినియోగం చేసుకునే సమయం రానే వచ్చింది. ఈ లోక్సభ ఎన్నికలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కూడా మరి ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి పౌరుడు కూడా తనకు ఇవ్వబడినటువంటి ఓటు హక్కుని సగర్వంగా సగౌరవంగా వినియోగించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇది మన భారతదేశ నూతన పార్లమెంట్ భవనం. డైమండ్ ఆకారంలో నిర్మించబడింది ఈ పార్లమెంట్ భవనం. ఈ నెల మే పదమూడవ తారీఖున అంటే ఎంపీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ని, అలాగే అట్ the same time ఎమ్మెల్యేలని అంటే member of legislative legislative assembly శాసనసభలకి మరి పార్లమెంట్కి కూడా మనం గౌరవ సభ్యుల్ని ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత మనందరి మీద ఉంది. అయితే మీ అందరికీ తెలిసినట్లుగా మరి ప్రస్తుతం ఎన్నికలన్నీ కూడా ఈవీఎం మిషన్స్ అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను ఉపయోగించే జరుగుతున్నాయి. గతంలో బ్యాలెట్ పేపర్ ఇచ్చేవారు. ఆ బ్యాలెట్ పేపర్ మీద మనకు నచ్చిన గుర్తు మీద స్వస్తిక్ ముద్రను వేసి మన యొక్క అభ్యర్థిని ఎన్నుకునే వాళ్ళం. అయితే ప్రస్తుతం ఈవీఎంలు ఉపయోగిస్తున్నారు. ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో కేరళలోని పరవూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో బై ఎలక్షన్స్ అనమాట, పరిమిత సంఖ్యలో పోలీస్ స్టేషన్లో ఈ ఈవీఎంని తొలిసారిగా పరీక్షించారు. అప్పటి నుంచి ఇవి అత్యద్భుతమైన ఫలితాలని ఇస్తున్నందువల్ల వాటిని మరి పూర్తి స్థాయిలో ఈ ఈవీఎం మిషన్ల ద్వారా ఓటింగ్ జరుగుతుంది.
ఇదిగో ఇదే ఈవీఎం మెషిన్. ఇందులో రెండు యూనిట్లు ఉంటాయి. అది ఏమిటంటే, ఇదిగో ఇది మెయిన్ యూనిట్. ఇది ఇక్కడ బ్యాలెట్ పేపర్ ఇష్యూ చేయబడుతుంది. గతంలో మనకి చేతికి ఇచ్చే రెండు బ్యాలెట్ పేపరు ఇక్కడ ఇష్యూ చేయబడుతుంది, ఈ మెషిన్లో ఉంటుంది. ఇది పోలింగ్ అధికారి చేతిలో ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆయన దగ్గరికి మన యొక్క ప్రూఫ్లన్నీ రుజువుపరుచుకుంటామో అప్పుడు మా బ్యాలెట్ ఇష్యూ చేస్తారు. తర్వాత ఇదిగో ఈ ఓటింగ్ మిషన్లో ఉన్నటువంటి మనకు నచ్చినటువంటి గుర్తు మీద మనం ఈ ఇదిగో ఎదురుగా ఈ బటన్స్ ఉన్నాయి కదా, వీటి మీద మనం నొక్కాలన్నమాట. ఇది మనం వెళ్ళేటప్పటికి ఓ పోలింగ్ బూత్లో ఇవన్నీ కూడా ఈ లైట్ రెడ్ లైట్లు ఆఫ్ అయిపోయి ఉంటాయి. మనం ఎప్పుడైతే మనం నచ్చిన గుర్తు ఎదురుగా ఈ బటన్ నొక్కామో అప్పుడు ఇది ఎర్రగా బటన్ వెలుగుతుంది. మీకు అది చూపిస్తాను చూడండి. ఇదిగో ఎప్పుడైతే మనం ఓటు వేసామో ఇక్కడ ఈయన సపోజ్ ఇక్కడ ఈ బటన్ నొక్కారు, ఈయనకు నచ్చిన గుర్తు ఇది నోటా. ఆఫ్ కోర్స్ నోటా అంటే మీకు ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి ఎవరు కూడా నచ్చినట్లయితే మీరు ఇక్కడ నోటాలో ఇక్కడ వేయాలన్నమాట. అంటే అది ఎవరికి వెళ్ళ చెల్లదు, అది ఎవరికి వెళ్ళదు నోటా ఓటు అనమాట. ఇదిగో ఏ విధంగా ఓటు వేసాక ఎర్రగా వెలుగుతుంది అనమాట. అది ఇంకొకటి ఏంటంటే చాలా ముఖ్యమైనటువంటి విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది, ఇక్కడ మీరు ప్రెస్ చేశాక ఎర్ర లైట్ వెలిగింది, okay. At the same time beep sound రావాలి. బీప్ అనేటటువంటి సౌండ్ వస్తుంది ఈ మిషన్ నుంచి. That means అంటే మీరు వేసినటువంటి ఓటు ఓ కాస్ట్ అయిందనమాట, అంటే పడిందనమాట. ఒకవేళ ఇన్ కేస్ ఆ సౌండ్ రాలేదనుకోండి, మీ ఓటు పడలేదని అర్థం. సో అలర్ట్గా ఉండండి, ఆ సౌండ్ వచ్చిందా లేదా గమనించుకోండి. ఇది మీరు ఓటు వేసిన తర్వాత ఇదిగో మీ ఓటు కౌంటింగ్ అంతా ఇందులో ఉంటుంది. అక్కడ మిషన్లో నొక్కినటువంటి ఓటు ఇందులో ఉంటుందన్నమాట. దీన్ని ఆ పోలింగ్ ఆఫీసర్ గారు ఈ విధంగా సీల్ చేసేసి ఒక బాక్సులో పెట్టి మరి కౌంటింగ్ స్టేషన్కి తీసుకెళ్తారనమాట. ఇది ఈవీఎం మిషన్ యొక్క తతంగం. అయితే ఓటు వేయడానికి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా మరి మీ యొక్క పోలింగ్ స్లిప్ అని ఉంటుంది, అది తీసుకువెళ్ళాలి. దానితో పాటుగా మరి ఇదిగో ఈ ఆధార్ ప్రూఫ్లు పట్టుకెళ్ళాలి. ఈ ప్రూఫ్లు ఏదో ఒక ప్రూఫ్ తప్పనిసరిగా ఉండాలి. చూడండి, ఇవి లేకపోతే కనుక మీరు మీ యొక్క ఓటు అందులో ఉన్న ఈ ప్రూఫ్లు లేకపోతే మిమ్మల్ని లోపలికి ఎలవ్ చేయరు. ఆ ప్రూఫ్లు ఏంటంటే చూద్దాం చూడండి. ఒకటి ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్. అంటే మీరు ఏదైనా విదేశాలకు వెళ్ళడం కోసం చేయించుకున్నట్లయితే ఆ పాస్పోర్ట్ యాక్సెప్ట్ చేస్తారు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ యాక్సెప్ట్ చేస్తారు, పాన్ కార్డ్ యాక్సెప్ట్ చేస్తారు. అదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే కనుక ఆయా డిపార్ట్మెంట్స్ వారు ఇచ్చినటువంటి మీ ఫోటోతో కూడిన గుర్తింపు కార్డు ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. నెక్స్ట్ పెన్షనర్స్ అయితే కనుక మీ పీపీ ఆర్డర్ దాని మీద ఫోటో ఉండాలి సుమా, ఆ పీపీ ఆర్డర్ని కూడా యాక్సెప్ట్ చేస్తారు. అలాగే ఆస్తి పత్రాలు అంటే పట్టాదారు పాస్ పుస్తకం ఇటువంటి వాటి మీద దాని మీద మీ ఫోటో ఉన్నట్లయితే దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తారు. లేకపోతే స్టేట్ బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్ ఇటువంటి గవర్నమెంట్ బ్యాంకులు ఉన్నాయి కదా, ఎనీ హెచ్డిఎఫ్సి ఏ బ్యాంకులు అయినా సరే వాళ్ళు ఇచ్చినటువంటి పాస్బుక్ దాని మీద మీ ఫోటో ఉండి ఆ మేనేజర్గా సంతకం ఉంటే కనుక ఆ పాస్బుక్లు చెల్లుతాయి. అలాగే బ్యాంక్ ఏటీఎం కార్డ్స్ దాని మీద మీ ఫోటో ఫోటో ఉండాలి సమా, లేకపోతే చెల్లుబాటు కాదు. అలాగే రేషన్ కార్డు ఇలాగా మరి హ్యాండిక్యాప్ అయితే handicap, S C S T B C certificate దాని మీద మాత్రం ప్రతి దాని మీద మీ యొక్క ఫోటో ఉండాలి. ఫ్రీడమ్ ఫైటర్ అయితే ఫ్రీడమ్ ఫైటర్ సర్టిఫికెట్ ఫోటో ఉండి అథెంటికేటెడ్ అథారిటీ చేత సంతకం చేయబడి ఉండాలన్నమాట. అది ఈ ప్రూఫ్లు ఏదో ఒకటి అయినా సరే తప్పకుండా మీరు పట్టుకు వెళ్ళాలి. ఇందాక చూపించినటువంటి ఆ ప్రూఫ్లతో పాటుగా ఇదిగో మీకు ఈ వాటర్ స్లిప్ ఇవ్వబడుతుంది. దీన్ని మీకు మీ యొక్క ఏరియాలో ఉన్నటువంటి బిఎల్ఓ అంటే బూత్ లెవెల్ ఆఫీసర్ అంటారు. ఆ బూత్ లెవెల్ ఆఫీసర్ మీ ఇంటికి వచ్చి మరి మీకు ఈ వాటర్ స్లిప్ అనేది ఇస్తారన్నమాట. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే ఇదిగో ఇక్కడ contact number, toll free number ఉంది, వన్ నైన్ ఫైవ్ జీరో. ఆ ఫైవ్ జీరోకి మనం ఫ్రీగా కాల్ చేయొచ్చు అనమాట. ఆ వాటర్ స్లిప్ యొక్క వెనుక భాగం ఇది. ఈ నేను చెప్ ఇందాక చెప్పినటువంటి ప్రూఫ్స్ అవి ప్లస్ ఈ వాటర్ స్లిప్, ఈ రెండు కూడా మనం పట్టుకెళ్ళవలసి ఉంటుంది. దీంట్లో మీ ఓటర్ ఫోటో గుర్తింపు కార్డు నెంబర్ ఉపయోగించండి. ఇక్కడ మనకి ఏదైనా డౌట్ ఉంటే కనుక ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఉంది, మన మొబైల్లో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ బూత్ నావిగేటర్ అంటే మనకి పెద్ద పెద్ద నగరాలు అయితే ఎక్కడ మన బూత్ ఉందో తెలియదు. తెలియనప్పుడు దీంట్లోకి వెళ్ళి మన యొక్క పేరు అది ఎంటర్ చేసి మన యొక్క పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే ఓటర్ల జాబితాలో మీ పేరును కనుక్కోవచ్చు. అలాగే మీ పోలింగ్ అధికారులు తెలుసుకోవచ్చు, మనకు అది అనవసరం అనుకోండి, ఎవరైతే మనకెందుకు. అలాగే ఓటర్ గుర్తింపు కార్డులు దిద్దుబాటు కోసం దరఖాస్తు చేయొచ్చు. అలాగే శాసనసభ నియోజకవర్గం పరిధి లోపల బదిలీ కోసం దరఖాస్తు చేయొచ్చు. ఇవన్నీ కూడా ఈ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ని మనం మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఓటర్ పోర్టల్ అని ఇంకొక యాప్ ఉంది. దీని ద్వారా ఏం చేసుకోవచ్చు అంటే మీ శాసనసభ నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాలను కనుగొనండి. ఇది ఇది ఒకటే. రెండోది ఓటర్ల జాబితాలో మీ పేరు కనుగొండి, మీ పేరు ఉన్నదో లేదో తెలుసుకోవచ్చు. రెండోది పోలింగ్ అధికారులు మనకు అనవసరం, అది తెలుసుకుంటే ఉపయోగమే లేదు. అలాగే ఓటర్ గుర్తింపు కార్డులో దిద్దుబాటు కోసం దరఖాస్తు చేయొచ్చు. నెక్స్ట్ శాసనసభ నియోజకవర్గ పరిధి లోపల బదిలీ కోసం దరఖాస్తు చేయొచ్చు. ఈ యాప్ యాప్ ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. నా ఓటు చాలా విలువైనది, ఒక ఓటరుగా గర్వించండి. Proud to be a voter. నిజం కదా, ప్రతి ఒక్క ఓటు కూడా వ్యాలిడ్. అభ్యర్థిని తెలివిగా ఎన్నుకోండి.
నైతికంగా ఓటు వేయండి అంటే ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా మరి వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం కానీ, లేకపోతే ఇతరితర ఏమైనా బ్రైబ్కి మనం మరి కట్టుబడి అమ్ముడు పడిపోయినట్లయితే మనం మన మనస్సాక్షి మరి ఒప్పుకోదు కదా. అందు గురించి అటువంటి ఏమి కాకుండా నిర్భయంగా మీరు ఎటువంటి లంచాలకి లొంగకుండా మీ యొక్క తెలివైనటువంటి మీ యొక్క తెలివితోటి అభ్యర్థిని ఎన్నుకోండి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి సూచనలు ఇవన్నీ కూడా. అలాగే అవగాహన కలిగిన ఓటర్గా ఉండండి. ఇక్కడ ఓటర్ హెల్ప్ లైన్ చూడండి, ఓటర్ పోర్టల్ అని ఉన్నాయి. అలాగే ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నట్లయితే వన్ నైన్ ఫైవ్ జీరోకి హెల్ప్ లైన్కి ఫోన్ చేయొచ్చు. అలాగే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇదంతా మిత్రులారా నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి ఒక్క ఓటర్ కూడా ఇంక మరి కొద్ది రోజులు ఉన్నది, పదమూడో తారీఖు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఓటు ఎక్కడుంది, మీ ఓటు ఉందా లేదా, అలాగే మీరు వెళ్ళేటప్పుడు ప్రూఫ్స్ రెడీగా పట్టుకెళ్ళాలి, ఓటర్ స్లిప్ ఉండాలి. మరి కొంతమంది బద్దకించవచ్చు, ఆ వెళ్ళి ఏం ఓటేస్తాం మనం ఓటు ఒక్కడల్లా ఏమి ఉరిగిపోద్ది అని అనుకోకండి. కొంతమంది మీకు తెలుసో లేదో, ఎవరైనా ఓటు వేయకపోతే తాము మరణించినట్టు లెక్క అని చెప్పేసి అనుకుంటారు. అంటే ఎంత ఇంపార్టెంట్గా మరి ఆలోచిస్తున్నారు చూడండి. అలాగే చూడండి, మీరు ఓటు లోపలికి వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా మరి అక్కడ పిఓ గారు ఉంటారు. ఆయన మీ యొక్క ఆధార్ కార్డుని అలాగే మీ యొక్క గుర్తింపు అది వాటర్ స్లిప్ని చూసి మీరు ఓకే అని అనుకోని అనుకున్నప్పుడు అది మేము పైకి చదువుతారు. పైకి చదివినప్పుడు ఏజెంట్లు ఆ ఇతను తెలుసు ఇవ్వచ్చు ఓటు ఇవ్వచ్చు అంటే అప్పుడు మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్కి పంపిస్తారు. అక్కడ మీకు చేతి మీద ఎడమ చెయ్యి చూపుడు వేలు మీద మరి సిరాము ఇండెలిబుల్ ఇంక్ వేస్తారు.
మీరు అసలైన ఓటర్ను గుర్తించాక పోలింగ్ అధికారులు మీ ఎడమ చేతి చూపుడు వేలికి చుక్క పెడతారు.
చాలా మంది చెరిపేసుకుంటారు. మరి ఐదేళ్ళకోసారి మనకి చక్కని మన వేలికి అందమైన చుక్క ముద్దు కదా, దాన్ని తీసుకుని నేను ఇదిగో ఓటు వేశాను అని ఫోటో తీసుకుని వాట్సాప్లో పెడితే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. కాబట్టి అది చెరుపుకోకండి, ఆ చుక్కను అలా ఉంచండి. ఆ తర్వాత మీకు రెండు స్లిప్లు ఇవ్వబడతాయి. ఒకటి పార్లమెంటు స్లిప్ ఒకటి, అసెంబ్లీ స్లిప్ ఒకటి. పార్లమెంట్ స్లిప్ వైట్లో ఉంటుంది, అసెంబ్లీ స్లిప్ పింక్లో ఉంటుంది. ఈ ఇక్కడ వెళ్ళాక నెక్స్ట్ ఇంకొక ఓపీఓ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మీకు ముందుగా ఒక ఓటు ఇస్తారు, పార్లమెంట్ ఓటు ఇస్తారు. పార్లమెంట్ మీరు ఇచ్చినటువంటి స్లిప్ ఆయన తీసుకుని మీకు బ్యాలెట్ అలాట్ చేసి బూత్లోకి, పోలింగ్ బూత్లోకి పంపిస్తారనమాట. మీరు అక్కడికి వెళ్ళి ఇందాక నేను చూపించిన విధంగా మీరు మీకు నచ్చినటువంటి గుర్తు, ఇక్కడ ఏ గుర్తు నచ్చితే ఆ గుర్తు ఎదురుగా ఉన్నటువంటి బటన్ మీద మీరు ప్రెస్ చేయవలసి ఉంటుందన్నమాట.
మరి కొంతమంది అడావుల్లోనూ లేకపోతే కంగారులోనూ ఎక్కడ నొక్కారో తెలియకుండా అయిపోయింది అనుకుంటారు. మీరు మీ ఓటు కాస్ట్ అయింది లేనిది, ఓటు పడింది లేనిది, ఇదిగో ఇక్కడ మీరు లైట్ వెలిగిందో లేదో మీకు ఇక్కడ తెలుగు ఇండికేషన్ ఉంటుంది. లైట్ వెలిగిందంటే మీ ఓటు పడ్డట్లు లెక్క. At the same time beep అని సౌండ్ వస్తుంది, దాన్ని కూడా మీరు గమనించుకోండి. అప్పుడు మీ ఓటు కాస్ట్ అయినట్లు లెక్క అనమాట. ఆ తర్వాత మళ్ళా మీరు వెనక్కి వచ్చేస్తే మళ్ళా రెండో ఓటు ఇస్తారు అసెంబ్లీకి, పింక్ కలర్. అక్కడ మీ యొక్క స్లిప్ తీసుకుని ఆయన మీకు అసెంబ్లీ సంబంధించి బ్యాలెట్ ఇష్యూ చేస్తారనమాట. అంటే ఓటు ప్రెస్ చేస్తారు. మీరు లోపల బూత్లోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి గుర్తు మీద మీరు ఓటు వేయాల్సి ఉంటుంది. అదే మిత్రులారా, ఇది ముఖ్యంగా నేను వీడియో చేయడానికి కారణం, మరి యువత పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వారు కొత్తగా మరి తమ యొక్క ఓటుని మొట్టమొదటిసారిగా ఉపయోగించుకుంటారు కదా, వారి కోసం, వారికి అవగాహన కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఆల్ the best మిత్రులారా. మరి.